فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا كتب عليكم الصيام كما كتب على الذين من قبلكم لعلكم تتقون. صدق الله العظيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. اللهم إنا نعوذ بك من أن نشرك شيئا نعلمه ونستغفرك لما لا نعلمه. اللهم صل على محمد كما تحب وترضى. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ, అల్హమ్దులిల్లా. ఈరోజు షాబాన్ యొక్క మొదటి తారీఖు. అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితాన్ని మనం అధ్యయనం చేస్తే రమదాన్ యొక్క తయారీ షాబాన్ నెల నుంచి మొదలు పెట్టేవారు. రమదాన్ యొక్క తయారీ షాబాన్ నెల నుంచి మొదలు పెట్టేవారు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క శిష్యులు అంటున్నారు, ప్రవక్త వారు షాబాన్ నెల నుంచే ఉపవాసాలు అత్యధికంగా ఉండేవారు. ఎందుకంటే రమదాన్ రాబోతుంది, దాని యొక్క ట్రైనింగ్ ఏదైతే అల్లా తబారకుతాలా మనందరికీ ఇవ్వదలుచుకున్నాడో ఆ ట్రైనింగ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా చేసి చూపించారు. షాబాన్ నా యొక్క నెల, రమదాన్ అల్లా యొక్క నెల అని చెప్పి. షాబాన్ నా యొక్క నెల, రమదాన్ అల్లా యొక్క నెల అని చెప్పి. అయితే సోదరులారా, పెద్దలారా, ఏ యొక్క రమదాన్ నెల అయితే అల్లా తబారకుతాలా మనందరికీ ప్రసాదించాడో ఈ నెల రాక ముందే మనందరం కూడా ఒక తర్తీబ్ అంటే ఒక విధానం అనేది మనం తయారీ చేసుకోవాలి. ఎందుకంటే ఏదన్నా వ్యాపారంలో సీజన్ వస్తుంది అనుకోండి, మనకి ఆ సీజన్కి ముందే సరుకు అంతా షాప్లో పెట్టేసుకుంటాం. ఎందుకంటే సీజన్ రాబోతుంది, సంపాదించుకోవాలి. మీరు నేను నేనేమి బయటగా నేను అల్లా యొక్క దారిలో తిరుగుతానండి, నాకు డబ్బుతో అవసరం లేదు, వ్యాపారంతో పని లేదు, నేను అసలు దునియాకి వ్యతిరేకంగా ఈ మాటలు చెప్పడానికి బాగుంటాయి కానీ ప్రాక్టీస్ పరంగా బాగోదు, చేయలేరు కూడా. చెప్తారు కొందరు, అది జరగదు అది రియల్ లైఫ్లో. అయితే సీజన్ అనేసరికి ప్రతి మనిషి తెలివైన వ్యక్తి ఏం చేస్తాడంటే, వచ్చే నెలలో సీజన్ కదండి, సరుకు అందుకోసం ఇప్పటి నుంచి ఆర్డర్లు పెట్టేసాను, అందుకోసం మొత్తం సరుకు అంతా దింపుతున్నారు అనుకుంటారు. అలాగే రమదాన్ ఒక సీజన్. ఈ రమదాన్ యొక్క సీజన్ ఎందుకు అల్లాహ్ తబారక్ తఆలా మనందరికీ ప్రసాదించాడు అంటే ఖురాన్ చెప్తుంది, యా అయ్యుహల్లదీన ఆమను, విశ్వాసులారా, కుతిబ అలైకుము సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసాలు విధి చేయబడ్డాయి ఎలాగైతే గడిచిన జాతి ప్రజల మీద ఉపవాసాలు విధి చేయబడ్డాయి.
మన ఒక్కరి మీదే కాదండి, మేము ఒక్కరి మీద కొంత గొప్పవాళ్ళు అని చెప్పేసి అల్లాహ్ తబారక్ తఆలా మాకు ఇచ్చాడు కాదండి. గడిచిన ప్రజలు కూడా ఉపవాసాలు ఉన్నారు, గడిచిన ఉమ్మతుల మీద కూడా అల్లాహ్ తబారక్ తఆలా ఉపవాసాలు పెట్టాడు, మనకు కూడా ఉపవాసాలు ఇచ్చాడు. అసలు ఉపవాసాలు ఇవ్వడానికి గల కారణం ఏమిటి అంటే అల్లాహ్ తబారక్ తఆలా చెప్తున్నాడు, లఅల్లకుం తత్తఖూన్, మీలో అల్లాహ్ యొక్క భయభీతులు జనించాలి. ఇది అసలు ఉద్దేశం. హదీసులో అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, రమజాన్ నెల రాగానే స్వర్గ ద్వారాలు తెరవబడతాయి, నరక ద్వారాలు మూయబడతాయి, బల భయంకరమైనటువంటి శైతాన్లు బందీ చేయబడతారు. స్వర్గ ద్వారాలు తెరవబడతాయి, నరక ద్వారాలు మూయబడతాయి, మరియు భయంకరమైనటువంటి క్రూరమైనటువంటి శైతాన్లు బంధించి వేయబడతారు అని చెప్పేసి హదీసులు అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేయడం జరిగింది. కానీ దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే, ఆ శైతాన్ కొద్ది మందికి ట్రైనింగ్ ఇచ్చి వెళ్తాడు కదా పదకొండు నెలల్లో, వాళ్ళు మిగులుతారు మసీదుల్లో కొత్తగా. అసలు మొత్తం రచ్చంతా కూడా ఏంటంటే సంవత్సరం అంతా నీట్ గా నమాజ్కి వచ్చి నమాజ్ చేసుకు వెళ్ళిపోతారు చూసారా, వీళ్ళతో ఎప్పుడు ప్రాబ్లం ఉండదు మనకి. సంవత్సరానికి ఒక్కసారి మస్జిద్కి వస్తాడు చూసారా, ప్రాబ్లం అంతా ఇతడితోటే ఉంటది. మీకెలా తెలుసు గురువు గారు అంటే పద్దెనిమిది ఏళ్ళు మసీద్ ఇమాం అల్లాదే వల్ల, ఒకటి రెండేళ్ళు కదా, నా యవ్వనం ఇందులో అయిపోయింది, నాది యవ్వనం అంతా ఇందులో అయిపోయింది. మా మసీద్ ముతవల్లి గారు ఎవరైతే అత్తిల్ మసీద్ ముతవల్లి గారు ఉన్నారో, ఎండి నజీముద్దీన్ గారు, అల్లా ఆయన పాపక్షమాపణ ప్రసాదించుగాక, ఆయన చనిపోయారు. ఏమంటారు, ఊపిరితిత్తుల యొక్క క్యాన్సర్ కారణంగా. చాలా మంచి మనిషి అని ముస్లింలు చెప్పడం కాదు, అక్కడ హిందువులు క్రైస్తవులు చెప్తారు. ఏంటంటే మామూలుగా మనోళ్ళు మనోళ్ళు చెప్తారు, ముతవల్లి సార్ బహుత్ అచ్చా ఆద్మీ, సెక్రటరీ సార్ బహుత్ మనోళ్ళు చెప్తారు. కాదు, అక్కడ మసీద్ ముతవల్లి నీకు సంబంధం లేదు, బయట వాళ్ళకి వాళ్ళు చెప్తారు నజీముద్దీన్ గారు సూపర్ అండి మనిషి, ఆయన చాలా మంచి మనిషి, చాలా అఖలాక్ అండి అని చెప్పి ఆయన అంటుండేవారు. రంజాన్ రాగానే ఇమాం సార్ చెప్తాను రావు నాకు क्या मतलब साहब అంటే आने वाले नया धूले साल में एक महीना दिखने वाले आ जाते. కొత్త పెళ్లి కొడుకులు సంవత్సరంలో ఒకసారి కనపడతారు కదా గురువు గారు, వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు జాగ్రత్త మీరు. ఎందుకంటే పదకొండు నెలలు వచ్చే వాళ్ళతో ప్రాబ్లం ఉండదు. ఈ కొత్తగా ఒక నెల వస్తారు చూసారా, వేలు పెడతారు మొత్తం పుల్లలన్నీ కూడా, అల్లా రక్షించుగాక. చక్కగా వెళ్తూ ఉంటుంది పని మసీదులో, చక్కగా వెళ్తూ ఉంటుంది. ఆ పనిలో ఏదో రకంగా పుల్లెట్టి పాడు చేయడం కోసం ఈ నెలలో వస్తారనమాట. అంటే ఈ టాపిక్ నేను ఎందుకు ఎత్తానంటే, ఈ మాట అసలు నేను ఎందుకు ఎత్తాల్సి వచ్చిందంటే, రమదాన్లో కొత్తగా ఎవరైతే మస్జిద్కి నమాజ్కి ఏం తెలియకుండా ఏదో అప్పుడే అల్లా ఇంటికి వద్దాం అనుకుంటారు చూసారా, వాళ్ళకి వేరే డైలాగ్ రాస్తారు, ఓహో తుమ్మే ఆగియా మౌసం బదల్ గయా అంట.
వేయకూడదు, డైలాగులు వేయకూడదు మనం. ఎందుకు ఎందుకు చెప్పండి? ఆయన ఏదో కొత్తగా వస్తున్నాడు పాపం, ఇప్పుడు దాకా పదకొండు నెలలు కనబడలేదు, ఏదో ఇస్లాం అంటే తెలుసుకుందామనో, షరియత్ అంటే నేర్చుకుందామనో, మసీద్ గురువు గారిని కలుద్దాం, మసీదులోకి వెళ్ళి కాసేపు కూర్చుందాం, ఏదో నమాజ్ చేద్దాం, ఆ నాకు రాదులే పక్క రోజు చూసానా చేద్దాం, ఒమ్మందాం, సజా చేద్దాం అని ఆయన వస్తా ఉంటే కొద్ది మంది డైలాగ్ వేస్తారు, ఓహో తుమ్మి ఆగే మోసం బదలుగా, ఓ నువ్వు వచ్చావా వాతావరణం మారిపోయిందంట. ఎందుకు? వాతావరణం అల్లా అనుకుంటే మారుస్తాడు భయ్. ఈ మాటని మీరు పాపాత్ములు అయ్యారు, ఆయన బానే ఉంటాడు, ఆయన సేవ్. ఈ డైలాగ్ ఎలా ఉంటదంటే కొద్ది మందికి ఇప్పుడు ఒకటండి, మనిషి తప్పు చేయని మనిషి ఎవరు లేరు ప్రపంచంలో, తప్పు చేయని మనుషులు ఎవరు లేరు ప్రపంచంలో. ప్రవక్తల్ని పక్కన పెట్టండి, యొక్క జాతిలో అందరూ కూడా తప్పు చేస్తారని చెప్పి అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం మనందరితో కూడా తప్పు జరుగుద్ది, కానీ మనం ఎదుటివారి తప్పులను చూసి వాళ్ళని చులకనగా మాట్లాడేంత హక్కు మనకు లేదు. అతడు ఎలాంటి తప్పు పని చేసినా, ఎలాంటి పాపం పని చేసినా రైట్స్ మనకి లేవు. ఎవరికి ఉన్నాయి? మాలిక్ యౌమిద్దీన్, తీర్పు దినానికి యజమాని ఆయన అడుగుతాడు. ఆయన ఒక్కడికే రైట్స్ ఉన్నాయి, ఆయన ఒక్కడే అడుగుతాడు. నీకు నాకు ఆ రైట్స్ లేవు సోదరులారా. కానీ దురదృష్టం ఏంటంటే రమజాన్ నెల వచ్చింది అంటే ఏదో కొత్తగా ఆయన వస్తున్నాడంటే ఆయనకి ఎలాగ మనం welcome చెప్పాలి? ఆ మస్తాన్ భాయ్ మాషాల్లా వచ్చారా, అల్హమ్దులిల్లాహ్, కూర్చోండి భాయ్, ఇలా నా పక్కన కూర్చోండి. బాషా భాయ్ మాషాల్లా వచ్చారా, అల్హమ్దులిల్లాహ్, రండి భాయ్, నన్ను ఇక్కడ కూర్చోండి భాయ్. అలాగా అలా కాదు అలా కాదు, ఇది కొంచెం లుంగి కింద కట్టండి, ప్రేమగా చెప్పండి. నాకంటూ ఇద్దరు ముగ్గురు చెప్పేవాళ్ళు ఉన్నారు రా బాబు కొద్దిగా అని చెప్పి ప్రేమగా ఆయన ఆనందపడి మసీదుకి వస్తాడు. ఒక పూట రావాలనుకున్నవాడు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వస్తాడు, సాయంత్రం వచ్చేవాడు పొద్దున్న వస్తాడు, ఇంకా ఎక్కువ పెరుగుతాడు. అంతే కాదు, ఎప్పుడైతే డైలాగ్ వేసామో ఆ డైలాగ్ తోటి మనసు విరిగిపోద్ది. హదీసులు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే ఒక విశ్వాసి యొక్క హృదయాన్ని బాధ పెట్టడం కాబతుల్లాని పడగొట్టడంతో సమానమైన పాపం. నా మాట కాదు, ఇది హదీస్, ఇది అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన మాట ఇది. మరి మీరు నేను ఎవరమండి? మనం మనకి ఏ రైట్స్ ఉన్నాయండి వాళ్ళ మనసును బాధ పెట్టడానికి? సోదరులారా, పెద్దలారా, అందుకోసమే రమదాన్ నెల రాబోతుంది. రమదాన్ నెల ఇప్పుడు షాబాన్ నెల ఒకటో తారీఖు. రమదాన్ ఎప్పుడంటే అంటే రమదాన్ ఒకటో తారీఖు. నెల పొడుపు చూడాలి, అప్పుడే మన పండగ స్టార్ట్. అబ్బాయి అలా కాదండి, మసీద్ ఇమాం గారు డేట్ చెప్తారు, ఆ ఫలానా ఇమాం గారు డేట్ చెప్తారు, కుదరదండి ఇస్లాంలో. ఇస్లాంలో తరీకా ఏం పెట్టాడంటే అల్లాహ్ తబారక తఆలా, నెలవంకను చూడండి, ఉపవాసం మొదలెట్టండి, నెలవంకను చూడండి, ఉపవాసాలు విడిచిపెట్టండి, ఆపేయండి, ఖతం, అంతే. నెల రమదాన్ నెల నెలవంక చూసారా, ఉపవాసాల ప్రారంభం. మళ్ళీ నెలవంక చూసారా, ఉపవాసాలు ఇంకా ఆపేయాలి మొత్తం.
సోదరులారా, పెద్దలారా, ఒక నెల రోజులు అల్లాహ్ తబారక వ తఆలా ఉపవాసాలు విధి చేయబడ్డాయి అన్నాడు. ఎందుకు విధి అంటే లఅల్లకుం తత్తకూన్, మీలో అల్లాహ్ భయభీతులు రావాలి. అల్లాహ్ యొక్క భయభీతులు ఉన్నాయి అంటానికి మనలో గుర్తేంటండి? అల్లాహ్ యొక్క భయం ఉన్నది. ఉదాహరణకి అల్లాహ్ యొక్క గృహంలో వచ్చాం, ఎలా ఉంటాం మనం? ఇప్పుడు మామూలుగా ఒక ఎమ్మెల్యే ఇంట్లోకి వెళ్ళామండి, మామూలుగా దునియా పరంగా ఎవరో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన ఇంట్లోకి వెళ్ళాం మనం. ఆయన ఇంట్లోకి వెళ్ళినప్పుడు నాకు తెలియక ఏదో నేను మాట్లాడేస్తున్నా గట్టి గట్టిగా గట్టి గట్టిగా. అప్పుడు ఆసిఫ్ భాయ్ ఏమంటారు? ఫిరోజ్ భాయ్ ఎమ్మెల్యే సాబ్ ఆతే అచ్చా రహతా. అబ్బా మాషాల్లా, ఆయన అర్థమైంది మనకి. సర్వలోకాల సృష్టికర్త అల్లా యొక్క ఇల్లు, అల్లా గృహంలో అడిగెట్టాం. ఇక్కడ ఏం మాట్లాడకూడదు అవి మాట్లాడతాం, ఏం చెప్పకూడదు అవి చెప్తాం, ఏం ప్రస్తావన మనకు అవసరం లేదు. నెల తర్వాత నెల తర్వాత మళ్ళీ కనపడరండి మనోళ్ళు కొద్దిమంది. ఆ నెల రోజుల్లో వచ్చి క్యారే ముసలి కావాలి తాగతేనా కావాలి తుమారా तुम्हें देते हैं ना कावालते हो हैं कावालते हैं, तुम्हें पूछते बोल के ये ग्यारह महीने इंतजार करते हैं जब मैं पूछा झगड़े रखने के वास्ते आए मस्जिद में तुम्हें। పదకొండు నెలలు దునియాలో పడిపోయాం, దునియాలో పడిపోయాం, సంపాదనలో పడిపోయాం, అల్లాకి దూరం అయిపోయాం. ఒక్క నెల సీజన్ రమదాన్ ఉపవాసాల ద్వారా అల్లాకి దగ్గర అవ్వాలి, తరాబీ ద్వారా అల్లాకి దగ్గర అవ్వాలి, దువాల ద్వారా అల్లాకి దగ్గర అవ్వాలి. ఆ దగ్గర అవడం మానేసి ఇమాం సాబ్ ఇక్కడ ఇక్కడికి వచ్చేసి ఈ పదకొండు నెలలు అడిగినా ఈ ఒక్క నెలలో వచ్చేసి ఇమాం సాబ్ నీకు జీతం కరెక్ట్గా ఎత్తలేదంట కదా ముతవల్లి, నువ్వు ఇవి ఇవి అడిగి పొల్లెత్తడం పెద్ద పని ఏంటంటే, సంబంధాలు తెంపడం పెద్ద గొప్ప కాదు, కలపడం కష్టం. తలాక్ చేయడం పెద్ద కష్టం ఏంటండి, కలపడం కష్టం. ఈ పదకొండు నెలలు పట్టించుకోవడం మసీదుని, ఆ నెలలో వచ్చి ముతవల్లి ఏంటి బాగా తినేస్తున్నాడంట అడుగు, అడిగే డైరెక్ట్గా అడిగే గొడవ పెట్టేసుకొని మొత్తం గొడవ చేసేది, మసీదు నాశనం చేసే గొడవ వదిలిపోద్ది. మీ శైతాన్ గారు వదిలి నేను వెళ్ళిపోయాడు కదా, ఆ పని నువ్వు పూర్తి చేసే ఖతమైపోద్ది, హ్యాపీ. ఇది జరుగుతుంది సోదరులారా, జరగలేని మాటలు నేను చెప్పట్లా. కొన్ని మసీదుల్లో పదకొండు నెలలు సైలెంట్ గా ఉంటాడు, ఆ ఒక్క నెలలో వచ్చి మొత్తం నాశనం చేస్తాడంటే మొత్తం పాడు చేస్తాడు మొత్తం. సోదరులారా పెద్దలారా, అందుకు కాదు లఅల్లకుం తత్తఖూన్, మీలో భయభీతులు జనించడానికి అల్లా ఉపవాసాలు పెట్టాడు. ఎవరైనా వచ్చి కదిపాడా ఇమాం సాబ్ యా మోటా హుయే, ఇమాం సాబ్ మోటా అయితే నీకెందుకు, దుబ్లా అయితే నీకెందుకయా?
ఈ మాటలు ఎందుకు? అల్లా చెప్పేశాడు ఏమని? వల్లదీనహుం అనిల్ లగ్వి ముఅరిదూన్. విశ్వాసుల గుణం ఏంటంటే వాళ్ళు వేస్ట్ మాటలు మాట్లాడరు. కథం అయిపోయింది. వల్లదీనహుం అనిల్ లగ్వి ముఅరిదూన్, విశ్వాసులు వ్యర్థ మాటలు మాట్లాడరు. ఇమాం సాబ్ ఎలా ఉంటే నాకెందుకు, ముతవల్లి ఎలా ఉంటే నాకెందుకు, సెక్రటరీ ఎలా ఉంటే నాకెందుకు, మా మసీదులోకి వచ్చేటువంటి సాతీలు ఎలా ఉంటే నాకెందుకు, నా వల్ల అయితే నేను మంచి మాట్లాడతాను. అస్సలాము అలైకుం భయ్, బాగున్నారా భయ్, ఆరోగ్యం బాగుందా, ఎలా ఉంది, పిల్లలు బాగున్నారా, మంచిగా, అంతే. నా వల్ల అయితే మంచిగా మాట్లాడతా నేను, నా వల్ల అవ్వట్లేదా నేను మాట్లాడను. అంతేగాని రమజాన్ నెలలో ఒక్క నెలలో వచ్చేసి సాలిహా ఏంటి ఈ మధ్య టోపీ పెద్ద పెద్ద తగ్గుతున్నారు, అల్లుడు బాగా అడుగుతున్నాడు సాలిహా గురించి నీకు ఎందుకే, నువ్వు అల్లా ఇంటికి వచ్చి అల్లా యొక్క ఆరాధన చేసుకోవడం మానేసి. సోదరులారా, పెద్దలారా, ఆయన లగ్వి ముఅరిదూన్, వ్యర్థపు మాటలు వద్దు. మస్జిద్లో వాళ్ళ గురించి వీళ్ళ గురించి రమజాన్లో చాడీలు చెప్పుకుంటారండి, దరిద్రం. అల్లా క్షమించుగాక. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, గీబత్ కర్నా జినా సే బహుత్ బడా గునా. చాడీలు చెప్పడం అనేది వ్యభిచారం కంటే ఘోరమైన పాపం అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎందుకన్నారు ఆ మాట? వ్యభిచారం అనుకోండి, వ్యభిచారం చేసిన వాళ్ళు తౌబా చేసుకుంటారు, వాళ్ళు అల్లా చూసుకుంటారు. నేను వచ్చాను ఇక్కడ, ఆయన గురించి చాడి, ఈయన గురించి చాడి, ముతవల్లి గురించి చాడి, సెక్రటరీ గురించి చాడి, ప్రతి ఒక్కరి గురించి చాడీలు మస్జిద్లో కూర్చొని చెప్తున్నాం. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వ్యభిచారం కంటే ఘోరమైన పాపం. లా యద్ఖులుల్ జన్నత ఖత్తాతూన్, అల్లాహ్ కే నబీ అన్నారు చొగల్కోర్ జన్నత్ మే దాఖిల్ నహీ హో సక్తా. చాడీలు చెప్పేవాడు స్వర్గంలో వెళ్ళలేడు అసలు. చాడీలు చెప్పుకోవడానికి రంజాన్ నెల, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేయడానికి రంజాన్ నెల, రంజానే కావాల్సి వచ్చింది గొడవలు పెట్టుకోవడానికి. హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం క్లియర్ గా చెప్పారు, మీతో ఎవరైనా ఉపవాసాలు ఉన్నప్పుడు గొడవలు దిగితే చెప్పండి, భయ్ నేను ఉపవాసం ఉన్నాను, దయచేసి నన్ను ఏమనొద్దు, నేను మీతో గొడవ పెట్టుకోవాల్సిన ఆలోచన నాకు లేదు. అస్సలాము అలైకుం వఅలైకుం సలాం. ఇది సరి అయిన విధానం. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే రమజాన్ రాబోతుంది, సీజన్ రాబోతుంది. పుణ్యాలు సంపాదించుకోవడానికి షాబాన్లో తర్తీబ్ చేసుకోవాలి మనం. తర్తీబ్ తర్తీబ్ ఏంటి? మొట్టమొదటి తర్తీబ్ ఏం చేసుకోవాలంటే, ఓ అల్లా నేను ఈ రమజాన్ అంతా ఉపవాసాలు ఉండాలనుకుంటున్నాను, ఆ ఉండే భాగ్యం నాకు ప్రసాదించు అని చెప్పేసి అల్లాతో ఇప్పటి నుంచే దువాలు చేయాలి మనం. అంటే మామూలుగా తింటామా? మీరైనా నేనైనా ఏమైనా మామూలు మనుషులమా మనం? పొద్దున్న మొదలెడతాం, టిఫిన్ కొడతాం, టీలు తాగుతాం, మధ్యాహ్నం ఏదో కొడతాం, మళ్ళీ షాప్ దగ్గర ఏదో కనపడితే ఆటలు నోట్లో వేసి ఆడించేస్తాం టప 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 అని. మళ్ళీ నాలుగింటికి ఐదింటికో ఎవరో బాగా చాయ్కి వెళ్దామంటే అప్పుడు వేసేస్తాం, అక్కడేదో సాయి సమోసా అంటే అక్కడ అది కొట్టేస్తాం, మళ్ళీ సాయంత్రం ఇంటికి కొట్టేస్తాం. ఇంత అలవాటు పడిపోయిన మన బాడీ అసలు ఒక నెల ఉపవాసాలు అలా ఆగిపోతున్నామంటే ఇది అల్లా కారుణ్యం కాకపోతే ఏంటి భయ్? మీరు నేను అనుకుంటే మనం చేయలేము, అల్లా దయా.
అందుకోసమే అల్లాతో అడగాలి, ఓ అల్లా రమజాన్లో ఉపవాసాలు పూర్తి నెలంతా ఉండే భాగ్యం ప్రసాదించు అని చెప్పి. ఒక పెద్ద డాక్టర్ కి చాలా పెద్ద అవార్డు ఇవ్వడం జరిగింది ఆయనకి. ఎందుకు అంటే క్యాన్సర్ అనేటువంటి వ్యాధి పూర్తిగా ఆ యొక్క క్రిములు అంతమైపోవాలంటే రమజాన్లో ఉపవాసాలు చాలా ఎక్కువ కారణమవుతాయి. రమజాన్లో ఉపవాసాలు ఎవరైతే ఉంటారో వారిని అల్లా తబారక్ తఆలా క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద వ్యాధుల నుంచి రక్షిస్తాడని చెప్పేసి ఒక డాక్టర్ కనుగొన్నాడని చెప్పి ఆయనకి పెద్ద అవార్డు ఇవ్వడం జరిగింది. అంత పెద్ద గొప్ప వరం ఉపవాసాలు. అందుకోసమే ఉపవాసాలకి ఇప్పటి నుంచే మనం తర్తీబ్ చేసుకోవాలి. అల్లా రమజాన్లో ఉపవాసాలు ఉండే భాగ్యం మాకు ప్రసాదించు. ఎప్పుడైతే మనం ఇలా దువా చేస్తామో, ఎప్పుడైతే మనం దీన్ని రెడీ ఇప్పటి నుంచే చేయాలనుకుంటామో అల్లా ఖచ్చితంగా దారులు తెరుస్తాడు. అల్లా ఏమంటున్నాడు? అన ఇంద దన్ని అబ్ది బి మేరా బందా జైసా గుమాన్ కర్తా హై my ఉన్కే సాత్ వైసా హీ ముఆమలా కర్తా హూం. నా దాసుడు నా పట్ల ఎలా నమ్మకం పెట్టుకుంటాడో నేను అతని పట్ల అలాగే చేస్తా. నేను ఉపవాసాలు ఉండే భాగ్యం ఇవ్వాల నాకు అని నమ్మకం పెట్టుకుంటాడా, నేను ఉండేటువంటి భాగ్యం ఇస్తా. ఒకవేళ ఉండకూడదని వంకలేస్తాడా, గ్యాస్ట్రిక్ బాముజే జర దరదాత మై చూడదాల్తో గ్యాస్ట్రిక్ ఉపవాసం వదిలేస్తాడా? బీపీ వచ్చి డాక్టర్ చచ్చిపోతావు బిర్యానీ తినొద్దంటే ఏక లోకమా కాదాలకో చూడదాలకో అంటాడు. బిర్యానీ తినకయ్యా సాహిబ్ గారు చచ్చిపోతావయ్యా, రోగం వచ్చిందయ్యా నీకు, బీపీ పెరిగిపోతాయి అంటే, లేదు డాక్టర్ గారు నేను మొత్తం తినండి బిర్యానీ ఆఫ్ వదిలేస్తాను అన్నాడు. అప్పుడు వదిలేస్తాడు కదా తినడానికి. రమజాన్లో అల్లా కోసం వదలవయ్యా బాబు, అల్సర్ కోసం గ్యాస్ట్రిక్ కోసం ఉపవాసం వదిలేస్తావా? ఉపవాసం మన కోసమే అండి బెనిఫిట్, ఉపవాసం మన లాభం కోసం. అల్లాకేంటి లాభం మన ఆకలితో పెట్టడం కాదు కాదు సోదరులారా. పదకొండు నెలలు ఈ మిషన్ కి గ్యాప్ లేకుండా వేస్తూ ఉన్నాం వేస్తూ ఉన్నాం వేస్తూ ఉన్నాం వేస్తూ ఉన్నాం వేస్తూ ఉన్నాం వేస్తూ ఉన్నాం కాదు. ఇలా ఉంటే సర్వనాశనం అయిపోద్ది ఈ మిషన్ అంతా. అల్లా తబారక్ తాలా సృష్టికర్త ఆయన, ఆయనకి తెలుసు. అందుకోసమే సంవత్సరంలో ఒక్క నెల దీని యొక్క సిస్టమ్ అంతా మార్చేశాడు అల్లా తబారక్ తాలా. వద్దు పదమూడు గంటలు పద్నాలుగు గంటలు, కొన్ని ఏరియాల్లో అయితే ఇరవై ఒక్క గంట ఉపవాసం ఉండాలి మీరు. ఇరవై ఒక్క గంటలు twenty four hour twenty one hours twenty one hours కొన్ని ఏరియాలు కొన్ని దేశాలు బట్టి. ఎందుకు ఇది? ఇది మన కోసమే. నమాజు మన కోసమే ఆరోగ్యం, ఉపవాసాలు మన కోసమే ఆరోగ్యం. ఇది మనకు అర్థం కాదులా. ఈ తిండి తిని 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 బాడీకి అలవాటు చేసేసాం కదా. ఇది కాస్త ఉపవాసం ఉండాలంటే కైకుచి జరా ముజే కష్టం దిక్తా హై, కష్టం దిక్తా కైకు దిక్తా హై.
ఆదత్ హో గయా నా ఖానా జ్యాదా. ఎందుకో నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అనిపించదు. ఎందుకు అనిపించదో కష్టమే తిత్తాను మనకు, కాకాకు ఆదత్ హో గయా అప్పుడు కష్టమే తిత్తా. దానికోసమే సోదరులారా, పెద్దలారా, ఇప్పటి నుంచే మనం దాని యొక్క తర్తీబ్ చేసుకోవాలి. ఈ నెల, ఈ సంవత్సరం అల్హమ్దులిల్లా అల్లా దయ నేను అనుకుంటున్నాను అంత ఎండలైతే ఉండవండి. ఎందుకంటే మే నెలలో రాలా, ఒకప్పుడు మే నెలలో వచ్చింది మనకి, ఇప్పుడు కొంచెం వెనక్కి వచ్చింది కాబట్టి ఇంకా కొద్దిగా తగ్గే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అల్లా తబారక్ తఆలా తోటి దువా చేసి ఒకటి తర్తీబ్ చేసుకోవాలి. ఎలా ఒక్క ఉపవాసం కూడా నాది నాగా పడకూడదు. ఒకటి దువా. రెండోది ఏంటంటే దాని విధానం కోసం ప్రయాణాలు ఆపుకోవాలి. ప్రయాణాలు ఇప్పుడు ఉదాహరణకి కొన్ని ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు ఏం చేయాలంటే మనం ఆపుకోవాలి. కొద్దిమంది ఏం చేస్తారో తెలుసా అండి, హమారే రిశ్తేదారోं में मंगनी है जी, मंगनी के वास्ते रोजा छोड़ डाला अभी मंगनी के वास्ते रोजा छोड़ डालते होना बोले तो मंगनी को शाम को रखो बोलो, नहीं तो मैं कहता हूं नहीं आए तो भी मुझे जबरदस्ती करना तो बोलो तुम्हें पहला नहीं बोले सर का मैं मंगनी के वास्ते रोजा छोड़ डालता हूं। शर्म रहना हमारे को, अल्लाह माफ करे. సిగ్గుండాలి మనకి. ఎందుకని నా ఎదురుగానే కొద్దిమంది ఏంటో ఏంటక్క ఉపవాసం లేవా అంటే మన వాళ్ళు మంగిని తమ్ముడు అక్కడ మంగినికి వెళ్ళాలని చెప్పి మంగిని కోసం ఉపవాసం మానేడు ఏంటక్క తల్లి. చెప్పాలి అవసరమైతే నేను మంగినికి వస్తాను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నేను తిన్ను, రమజాన్ నెల కదమ్మా ఏమనుకోవద్దని చెప్పి వాళ్ళకి చెప్పారు ముందే. పెట్టుకోవడం నేను తప్పంట్లా. మళ్ళీ ఇప్పుడు ఇదొక మాట అంటారు, మంగిని హైకి అఫ్రోజ్ భాయ్ సబోకో జరిగా అంటారు. ఇది శరీరంలో లేదు నాయన, కానీ మన వాళ్ళు అలవాటు పడిపోయారు కదా, అది నేను చెప్తున్నా, అది నేను చెప్తున్నా. మళ్ళీ ఒక డైలాగ్ ఇలా చేస్తారు, అఫ్రోజ్ భాయ్ ఆయన ఎక్కువ బోల్కి స్వచ్ఛ బోల్తే అంటారు. మళ్ళీ మాట వచ్చింది కంగారు అంటే ఇది కాదు వాస్తవం, కొద్దిమంది ఇలా అంటారు. సోదరులారా, పెద్దలారా, షరియత్ ఇస్లాంలో అల్లాహ్ తబారక్ తఆలా ఏదైతే రమజాన్ మనకి ఇచ్చాడో లఅల్లకుం తత్తకూన్, మా మనందరిలో అల్లాహ్ యొక్క భయభీతులు రావాలి. ఇది అసలు ఉద్దేశం, భయభీతులు రావాలి. అసలు ఆ భయభీతులు రావట్లే రమజాన్ వచ్చినా రమజాన్ వచ్చి వెళ్ళిపోతుంది, భయభీతులు రావట్లే. అందుకే హదీసులో అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రజలారా ఉపవాసాలంటే కేవలం తినడం త్రాగడం మానివేయడం కాదు, కళ్ళతో ఉపవాసం ఉండాలి, మీరు పరాయి ఆడవాళ్ళని చెడుగా చూడకుండా. ఏం భయ్యా बोले तुम्हें बोले तुम्हें चल जाती, आंखों की हिफाजत कर लेना, आंखों का रोजा है. కళ్ళను రక్షించుకోవాలి సోదరులారా, కళ్ళ యొక్క ఉపవాసం అది. అప్పుడు కూడా కొంతమంది టీవీలు చూడటం, కొంతమంది ఏమంటారు ఆ యొక్క యూట్యూబ్ లో వీడియోలు చూడటం. ఏంటదా రమజాన్లో రమజాన్లో తిలావత్తులో ఉండాలి ఎక్కువగా, ఖురాన్ యొక్క పారాయణం, తస్బియాతులో ఉండాలి ఎక్కువగా, అల్లాహ్ యొక్క నామాన్ని స్మరించడం, దువాల్లో ఉండాలి ఎక్కువగా, అల్లాహ్కు అర్థించడం. తిలావత్ లేదు, తస్బియాత్ లేదు, దువాలు లేవు. రమజాన్ వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది, జీవితంలో మార్పు లేదు.
ఎన్ని సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయో అంటే జీవితంలో మార్పు అనేది రాదు. నేను సంవత్సరాలు రంజాన్కి ఎలాగ ఉన్నా, నేను ఇప్పుడు అలాగే ఉన్నా. అప్పుడు చాడీలు చెప్తున్నా, ఇప్పుడు చాడీలు చెప్తున్నా, అప్పుడు అబద్ధాలు ఆడా, ఇప్పుడు అబద్ధాలు ఆడుతున్నా, అప్పుడు మోసం చేస్తున్నా, ఇప్పుడు మోసం చేస్తున్నా, అప్పుడు గొడవలు పడేవాడిని, ఇప్పుడు గొడవలు పడతాయి. ఇంకేంటి మన ఉపవాసాలు? మన ఉపవాసాలతో ఇంకేంటండి? అందుకే హదీసులు అల్లాహ్ కే నబీ అన్నారు, రోజా సిర్ఫ్ భూకో భూకా रहना और प्यादा रहना ये असल नहीं है, अपने आंखों से रोजा रखो, अपने आंखों को हिफाजत करके, కళ్ళను రక్షించుకొని. कानों का रोजा है, ये कानों से क्या पढ़े तो वो नहीं सुनना, इनके बारे में, उनके बारे में, उनके बारे में, इनके बारे में क्या तो बोल दे नको अम्मा मैं रोजा है, मुझे क्या पढ़े तो सुना नको, मैं मैं सुनता नहीं जी, मुझे सुना नको जी, रमजान महीने में भी कहीं कोई ये गुनाह मरो డైరెక్ట్ బోలాలా. చెవుడి యొక్క ఉపవాసం, చెవుడి ఉపవాసం ఏంటండి? ఎట్టి పరిస్థితుల్లో కూడా భయ్ నేను ఎన్నండి బాబు, నాకు ఈ రంజాన్ ఏం చెప్పకండి, మీ పుణ్యం ఉంటది. రంజాన్లో కూడా మీరు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తే నేను వింటా కూర్చుంటే నా పుణ్యాలన్నీ పోతాయి, ఎందుకు చెప్పండి నాకు? ఒకవేళ పెద్దోడా ఇప్పుడు నాలాంటోడా ఎవడైనా పగిడి కట్టుకొని పెద్ద గడ్డం పెట్టేసుకుని, ఇప్పుడు ఇది ఇది ఫ్యాషన్ అయిపోయింది, పగిడి కట్టేసుకుని పెద్ద గడ్డం పెట్టేసుకుని పెద్ద తలిపి పెట్టేసుకుని అల్లవాలా? భయ్ ఇది షరియత్లో ఉంది, నేను తప్ప అంటలేదు, పెట్టుకోవాలి కరెక్టే. కానీ లేనోళ్ళు ఏదో పెద్ద బూచోళ్ళలాగాను, ఉన్నవాళ్ళు ఏదో పెద్ద అల్లవాళ్ళ ఫీల్ అయిపోవడం, ఈ తల్లి పట్టుకొని సాలే కిత్తా ఖరాబత్ మీ మాలు సుబ్హానల్లాహ్ అల్హమ్దులిల్లాహ్ ఆసిఫ్ కైసా ఆద్మీ మాలు లా ఇలాహా ఇల్లల్లాహ్. ఎందుకురా నాయన ఈ మాటలు ఎందుకురా బాబా? ఓ పక్క తస్బీ తిప్పేస్తాం, పెద్ద గడ్డం పెద్ద పగిడి కట్టేసుకున్నాం, ఓ పక్క ఆయన ఎలాగే ఈయన ఎలాగే ఈయన ఎలాగే ఆయన, ఎందుకు ఈ మాటలు? అల్లా క్షమించుగాక. రమజాన్ నెలలో చెవులు కంట్రోల్ చేయకపోతే ఇంకెందుకండి? गाना सुनना शरीयत इस्लाम में बड़ा गुनाहों के अंदर एक गुनाह है। किताबुल कबाइर एक किताब है, अल्लामा ज़हबी रहमतुल्लाह अलैह लिखते हैं गुनाहों के अंदर एक बड़ा गुनाह गाना सुनना। लेकिन रमजान में भी गाने सुनते थोड़े लोग, क्या तो बोले तो हमें हिंदी गाने सुनते जी, अब हिंदी गाने की क्या तो सवाल आता क्या जी? తెలుగు गाना के तो क्या तो गुनाह होता। రంజాన్ లో కూడా పాటలు వింటాం, రంజాన్ లో కూడా పాటలు వింటాం. మాట్లాడుతున్నా కితాబుల్ కబాయిర్లో అల్లామా జహబీ రహమతుల్లాహ్ అలైహి చెప్తున్నారు, ఇస్లాం యొక్క ధర్మంలో ఘోర పాపాల్లో ఒక ఘోర పాపం మ్యూజిక్, మ్యూజిక్ వినడం. మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను సోదరులారా, నేను పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఆర్కెస్ట్రా ఫీల్డ్ లో చాలా ఒక రేంజ్ లో ఉండేవాడిని. విక్టరీ వెంకటేష్, వేణుమాధవ్, ఉదయభాను, జెమినీ టీవీ వాటిల్లో తిరిగిన వాడిని. ఆ ఫీల్డ్ ఎందుకు వదులుకున్నా? వదులుకోలే, అల్లా వదిలించాడు అల్హమ్దులిల్లాహ్, ఆయన దయ ఆయన కరుణ. నీకు ఈ మైక్ కరెక్ట్ కాదమ్మా అఫ్రోజ్ భాయ్, ఈ మైక్ దగ్గరకు వచ్చే నువ్వు మసీదులోకి, ఆ మైక్ నీకు హరాం అమ్మా అని చెప్పి అలా లాగేశాడు. అయితే ఏది ఏమైనప్పటికీ ఆ ఫీల్డ్ చాలా భయంకరమైన ఫీల్డ్.
ఆ పాటలు పాడటమైనా నా మిమిక్రీ ఆర్టిస్ట్ గా ఒక్కసారికి ఒక నలభై వాయిస్ అలా మార్చేసేవాడిని. దన్న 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 దన్న. ఆ ఫ్యాన్స్ వాళ్ళు వచ్చి కసకస డబ్బులు పడిచేవాడు. నన్ను చంపేస్తారేంట్రా మీ అభిమానంతో అనుకునేవాడిని. ఆ ఫీల్డ్ ఎందుకు వదిలేయడం? అది హరాం ఫీల్డ్. అది ఆ పాటలు పాడడం అది హరాం ఫీల్డ్. అది వింటే చాలా మజా ఉంటది, కానీ హరాం అది. అందుకు విడిచిపెట్టేశాం. అల్లా చెప్పాడు అది నిషిద్ధమని చెప్పి. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే ప్రపంచంలో మ్యూజిక్ వింటారో, ఎవరైతే గానా బజానా, ఎవరైతే ఈ ప్రపంచంలో పాటలు వింటూ ఉంటారో వారి యొక్క చెవుల్లో కరిగిన సీసం పోయడం జరుగుతుందన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ రోజున ఎంతో మంది రీసెర్చ్ చేసి చెప్తున్నారు ఏమని చెప్పేసి, ఎవరైతే మ్యూజిక్ అత్యధికంగా వింటారో వాళ్ళ యొక్క హృదయం వ్యభిచారం వైపు ఆకర్షించబడుతుంది. ఈ రోజున కొన్ని పాటలు ఎలా ఉన్నాయండి, చాలా దరిద్రమైనటువంటి పాటలు. ఆ పాటలు వింటే ఆటోమేటిక్ గా మనిషిలో కామ కోరికలు పుట్టేస్తాయి. అందుకే ఇస్లాం పద్నాలుగు వందల నలభై సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, my Gaana బజానాకు ఖతం కర్నే కే లియే నబీ బన్కర్ భేజా గయా హూం. క్లియర్ గా చెప్పారు అల్లాకే నబీ, నేను గానా బజానా మ్యూజిక్ అంతం చేయడానికి ప్రవక్తగా పంపబడ్డాను అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. రమజాన్లో పాటలు కూడా మానట్లేదు మన వాళ్ళు కొద్దిమంది, అప్పుడు కూడా వింటానే ఉంటున్నారు, అల్లా క్షమించుగాక. చాడీలు మానట్లేదు, అబద్ధాలు మానట్లేదు, తిట్టడం మానట్లేదు, పాటలు వినడం కూడా మానట్లేదు. పేరుకి మాత్రం my Rozdar G సాలే రోజా హై తుమే అభి గట్టు మూచో సజ్జనంకి సున్నే ఆయాలా मुतवल्ली साहब रहते नहीं राना जी, हाँ राना అభి గట్టు పూచో. ఏంటి గొప్పగా ఉపవాసం లేవా? ఉపవాసం ఉండాలి కదా, ఇంకొద్ది గట్టిగారు, లేకపోతే మైక్ మైక్ వారు గొడవ వదిలిపోద్ది. సోదరులారా, పెద్దలారా, నా ఆఖరి మాట, అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రపంచంలో మనం చేసే ప్రతి ఆచరణ ప్రతిఫలం అల్లా తబారక్ తఆలా దైవదూతలతో అంటాడు, అతనికి ఆ పుణ్యాలు ఇవ్వండి, అతనికి ఆ ప్రతిఫలం ఇవ్వండి అని. కానీ రోజా యొక్క ప్రతిఫలం స్వయంగా నేరుగా డైరెక్ట్ గా అల్లా ప్రసాదిస్తాడు. ఎందుకంటే రోజా అల్లాకి దాసుడికి మాత్రమే తెలుసు. అతడు రోజా ఉన్నాడో లోపలికి తినేశాడు, రోజా ఉన్నాడో లోపలికి ఏమైనా తాగేశాడు, అల్లాకి దాసుడికి మాత్రమే తెలుసు సోదరులారా. అందుకోసమే హదీసులు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, స్వర్గంలో ఒక ద్వారం ఉంటుంది బాబు రయ్యాన్ అని చెప్పేసి, ఆ ద్వారం గుండా కేవలం ఉపవాసం ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు స్వర్గంలో అన్నారు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, రమదాన్ అలా రాబోతుంది. ఆ రమదాన్ యొక్క తయారీ ఇప్పటి నుంచే చేసుకోవాలి. మనందరం కూడా ఉపవాసాలు ఉండడానికి శక్తి సామర్థ్యం ఇవ్వమని అల్లాతో ఇప్పటి నుంచి అడుగుతుండాలి. మన వాళ్ళకి మనం కూడా ప్రేమగా దావత్ ఇవ్వాలి. అల్లా, వాళ్ళకు కూడా ఉపవాసాలు ఉండే భాగ్యం ఇవ్వాలని చెప్పేసి. ఎందుకంటే మన వాళ్ళు కొంతమంది ఉపవాసాలు ఉండరండి, తెలియక పాపం. వాళ్ళకి ప్రేమగా చెప్పాలి. వాళ్ళకి ప్రేమగా చెప్పడం అనేసి నరకమే చలి జాతే జలాదాల్తే ఫ్రై కర్ దాల్తే డరానా డరానకో డరానకో. హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రజలారా మీరు ప్రజలకి శుభవార్తలు చెప్పండి, ఇస్లాంని సులభంగా బోధించండి, భయపెట్టకండి. భయపెట్టకూడదు. భయపెట్టామంటే జడుసుకుపోతారు. ఇంక ఏదైనా భయపెట్టారు బాబు, ఈయనకే పాస్ జానా నాది బాబా క్యా బోలే भी डरा దాల్కు మన్నే మార్ దాతే అస్సలు జానా మనకు ఇంక మన దగ్గర రాడు కూడా. భయపెట్టకుండా సోదరులారా మనం ఉపవాసం ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే ఇతరులు కూడా మనం ఉపవాసం ఉండమని వాళ్ళకి ప్రేమగా చెప్తూ ఉంటే దువా చేయాలి. చెప్పినంత మాత్రం ఇప్పుడు నేను ఎంత మాట్లాడేశాను కదా, మాట్లాడటం గొప్ప కదా, ఎలా ఈ మాట మా అందరికి అర్థమై ఆచరించే భాగ్యం ప్రసాదించాలని చెప్పి నేను తర్వాత దువా చేస్తే ఆ మాట ఏదో మనకు అర్థమై గుర్తుంటది, మనం అమలు చేసే భాగ్యం ఉంటుంది. ఒకవేళ అలా కాదు మనం చెప్పేసి ఇంకా తోపు అనుకుంటే లేదు, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు బయట మర్చిపోతాం మనం ఆ మాటలని. अल्लाह तबारक व तआला हम सबको कहने सुनने से ज्यादा अमल करने की तौफीक अता फरमा दे। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।